పార్టీ మహిళలకు చేసిందేమీ లేదని విమర్శించారు కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి. దేశ యువత మోడీ నాయకత్వాన్ని కోరుకుంటుందని అన్నారు. తన భర్తను గెలిపిస్తే యువతకు ఉద్యోగాలు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కమలం గుర్తుకు ఓటు వేసి చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ప్రచారంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు.
మంచిగా నడిపించి పిల్లలను పైకి తీసుకురావాలా. అట్లనే చాలా మందికి ఉద్యోగాలు లేవు, వాళ్లకు స్కిల్లింగ్ ప్రోగ్రామ్ ద్వారా యువకులకు ఉద్యోగం ఇచ్చి మళ్ళా మేము పెద్ద మన ధర్మసాగరం ఊర్లో లేడీస్కు ఒక స్టిచ్చింగ్ ఇది పెట్టినాము. అలానే ఇక్కడ కూడా ఒక స్టిచ్చింగ్ ప్రోగ్రామ్ పెట్టి సోయింగ్ మెషిన్స్ పెట్టి లేడీస్కు వాళ్ళకు మంత్లీ ఒక సంపాదన వచ్చేటట్టు అది కూడా చూసుకుంటాము. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా వాళ్ళ మైండ్లో మోడీ గారిది రుణం తీర్వాలా, మన కొండా విశ్వేశ్వరరెడ్డి మన బిడ్డ మన గడ్డ అన్ని వాళ్ళు చెప్తున్నారు. చాలా స్ట్రాంగ్గా ఉంది ఇక్కడ. తప్పకుండా పెదమంగళారం ఊర్లో ఎవ్వరు ఏం చెప్పినా కానీ వాళ్ళకి తెలుసు, ఆ ఉత్త హామీలు నమ్మరు, బీజేపీకే వేస్తారు. నమస్తే.